Hello everyone, welcome back to my channel. And ఈరోజు మనము ఫుల్కాస్ చేసుకోబోతున్నాము. ఇవి సేమ్ చపాతీస్ లాగానే, బట్ ఇవి దీన్ని చేసే ప్రాసెస్ మాత్రం టోటల్గా డిఫరెంట్గా ఉంటుంది. సో ఇవి ఇంత మెత్తగా ఫ్లఫీగా ఎలా రావాలో, పొంగేటట్టు ఎలా రావాలో దాని ప్రాసెస్ ఏంటో చూసేసుకుందాం రండి. ఫుల్కాస్ ఇలా జాలి పైన చేసుకుంటే చాలా బాగుంటుంది, డైరెక్ట్గా గ్యాస్ మీద కాకుండా. సో ఒకవేళ మీ దగ్గర ఇలాంటి జాలి ఉంటే ఓకే, లేదంటే గ్యాస్ మీద కూడా చేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే మనము ఒక గిన్నె తీసుకుందాము. ఆ గిన్నెలో 1 గ్లాస్ వాటర్ వేసి దాన్ని అయితే మరిగేదాకా ఉడకబెట్టుకోవాలి వాటర్ని అయితే. వాటర్ అలా మసులుతున్నప్పుడు దాన్ని తీసేసి వెంటనే పిండి అనేది మనం కలిపేసుకుంటాము. వాటర్ అనేవి చల్లగా అవ్వకూడదు. సో ఇలా ఒక గిన్నె తీసుకున్నాను. ఇందులోకైతే వచ్చేసి నేను 1 కప్ గోధుమ పిండి తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే మీకు ఎన్ని ఫుల్కాస్ కావాలో దాన్ని బట్టి పిండి అనేది తీసుకోవచ్చు. ఇందులోకి సరిపడా ఉప్పు వేసేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది నేను వేస్తున్నాను. మీరు చపాతీ చేయాలన్నా ఫుల్కాస్ చేయాలన్నా మీకు మెత్తగా ఫ్లఫీగా మంచిగా రావాలి అనుకుంటే మీరు ఆయిల్ మాత్రం ఖచ్చితంగా యాడ్ చేయండి. ఆయిల్ ఏంటంటే చపాతీలని మెత్తగా చేస్తుంది. సో ఇలా ఆయిల్ ఇవన్నీ వేసుకున్న తర్వాత దీన్నైతే నీట్గా మనము కలిపేసుకుందాము. ఆయిల్ ఇంకా ఉప్పు పిండి మొత్తంలో కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. అలా కలుపుకున్న తర్వాతే మనం ఇందులోకి వాటర్ అనేది యాడ్ చేస్తాం. ముందే యాడ్ చేస్తే సాల్ట్ అనేది మొత్తం పిండిలోకి ప్రాపర్గా కలవదు. సో ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా మనం చపాతీ పిండి ఎలా కలుపుతామో అలానే కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఈ పుల్కా పిండిని కూడా మనం కలుపుకోవాలి. ఇది మరీ గట్టిగా ఉండకూడదు, మరీ మెత్తగా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. చపాతీ పిండి కన్నా కొంచెం మెత్తగా ఉన్నా పర్వాలేదు. సో ఇలా కొంచెం కొంచెంగా మరిగే వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ వేడిగా ఉంటాయి కాబట్టి మీరు డైరెక్ట్గా చేతులు పెట్టకండి, చేతులు కాలుతాయి. సో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఈ విధంగా మనం దీన్ని మాత్రం కలిపేసుకుంటాము. కలుపుకున్న తర్వాత ఒకవేళ మీకు ఇది మరీ మెత్తగా అయింది అనిపిస్తే మాత్రం కొంచెం పొడి పిండి వేసుకొని కలుపుకోండి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలిపితే బెటరు. మీకు ఆ వాటర్ కన్సిస్టెన్సీ అనేది ఎలా ఉండాలో అర్థమవుతుంది. సో ఇలా కలుపుకున్న తర్వాత చిన్నగా దీన్ని చేతుతోని మనము నీ చేసుకోవాలి, అంటే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి దీన్ని మళ్ళీ ఇంకొకసారి బాగా మెత్తగా కలిపేసుకొని మనము పక్కన పెట్టేసుకోవడమే. పిండి అనేది బాగా మెత్తగా ఉండాలి. ఇలా మనం వేలు పెట్టంగానే అది కొంచెం దిగేటట్టు ఉండాలి. అప్పుడే మన పుల్కా పిండి అనేది రెడీ అవునట్టు. సో దీనికోసం మీరు పెద్దగా కష్టపడాల్సిన అవసరం ఏం లేదు, చాలా ఈజీ ప్రాసెస్. ఒక 10 to 15 మినిట్స్లో అయిపోయేదే ఇది. ఫుల్కాస్ అనేవి అందరికీ నచ్చుతాయి కాబట్టి ఇంట్లో ఈవినింగ్ కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ చేసుకుంటే భలే ఉంటాయి. దీంతో ఏ కర్రీ అన్నా బాగుంటుంది, ఫ్రైస్ బాగుంటాయి, గ్రేవీస్ కూడా బాగుంటాయి. సో పిండి అనేది ఇలా కలుపుకున్న తర్వాత మనం దీన్ని అయితే ఏదన్నా తడి బట్టతో కప్పేసుకొని పక్కన పెట్టేసుకోవడమే.
ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీలో కలుపుతున్నారంటే కొంచెం పెద్ద గిన్నె తీసుకొని కలుపుకోండి, మీకు కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో ఇలా కలుపుకున్న తర్వాత మనమైతే ఇంకా వెంటనే ఫుల్కాస్ చేసేసుకోవడమే. ఒకవేళ మీరు కొంచెంసేపు ఆగి చేయాలనుకుంటే మాత్రం ఒక క్లాత్ని తడిపేసి కాటన్ క్లాత్ని దీనిపైన కవర్ చేసేసి పిండి పైన పక్కన పెట్టేసుకుంటే పిండి మాత్రం గట్టిగా అవ్వదు, ఎలా కలిపామో అలానే ఉంటుంది. పిండి అనేది కలుపుకున్న తర్వాత ఒక 15 మినిట్స్ మాత్రం పిండిని రెస్ట్ ఇస్తే ఫుల్కాస్ అనేవి చాలా బాగా వస్తాయి. సో నేను ఇక్కడ ఒక 15 మినిట్స్ పిండిని అయితే పక్కన పెట్టాను. పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము ఫుల్కాస్ అనేవి చేసేసుకుందాము. పిండి అనేవి చిన్న చిన్న బాల్స్గా తీసుకొని రౌండ్గా చేసేసి, ఒకవేళ మీరు ఒకటేసారి తోమేసి చేయాలనుకుంటే పర్వాలేదు, ఒక్కొక్కటి సింగిల్గా చేయాలనుకుంటే చాలా టైం పడుతుంది కాబట్టి ఒకటేసారి తోమేసి చేసుకున్నా పర్వాలేదు. సో నేను ఇక్కడ వచ్చేసి ఫస్ట్ కొంచెం పిండి తీసుకున్నాను, రౌండ్ బాల్ చేసేసి దీన్ని అయితే పొడి పిండి వేసి మనము తోమేసుకుందాము. దీనికి మరీ ఎక్కువ ప్రాసెస్ అయితే పట్టదు. ఇలా తోముకునేటప్పుడు కింద అంటుకోకూడదనే మనం పొడి పిండి వేసుకుంటాము. ఇలా ఫుల్కాని మనం తోముకున్న తర్వాత దీన్ని కాల్చుకోవడమే. కాల్చుకోవడానికి మీరు మీ దగ్గర ఒకవేళ నాన్ స్టిక్ ప్యాన్ ఉంటే ఓకే, లేదు ఇలా తవాస్ లాంటివి ఉంటే మాత్రం పర్వాలేదు, ఏదున్నా ఓకే. మీడియం ఫ్లేమ్లో మనమైతే మన ప్యాన్ని పెట్టుకొని హీట్ చేసుకుంటాము. మరి హీట్ అవ్వకూడదు అది, మరి హీట్ అయితే మాత్రం ఫుల్కా అనేది కింద అంటుకుపోతుంది కాబట్టి ఇగోండి ఇంత లావుగా మనం తోముకుంటే సరిపోతుంది. ఇలా ఉండాలి మీడియంగా. సో ఇలా తోముకున్న తర్వాత అయితే ప్యాన్ పెట్టుకొని ప్యాన్ని నేనైతే హీట్ చేసేసుకున్నాను. ప్యాన్ హీట్ అయిన తర్వాత దీనిపైన మనం ఫుల్కా వేసుకొని ఫస్ట్ అయితే ఏ సైడ్ డౌన్ ఉంటుందో దాన్ని ఒక 30 సెకండ్స్ దాకా మనము కాల్చుకోవాలి. అలా 30 సెకండ్స్ కాల్చుకున్న తర్వాత దాన్ని తిప్పేసి దాని నెక్స్ట్ సైడ్ని ఒక 15 సెకండ్స్ వరకు మనం కాల్చుకోవాలి. అలా కాల్చిన తర్వాత దాన్ని మనము ఇలా జాలి పైన పెట్టేసుకొని ఫుల్కా అనేది మనము జాలి పైన కాల్చుకోవడం చాలా ఈజీ. దీన్ని మాత్రం మనం టర్న్ చేస్తూ ఉండాలి, ఎందుకంటే ఆ ఫుల్కా అనేది కాలిపోకుండా ఉండడానికి. దీనికైతే మనము ఫ్లేమ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటాము, మరీ హై పెట్టకూడదు, మరీ లో పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్ పెట్టుకొని దీన్ని మనం కాల్చుకోవాలి. ఇగోండి ఇంతే ఈజీ ఫుల్కాస్. ఫుల్కాస్ భలే యమ్మీగా టేస్టీగా ఉంటాయి. ఒకవేళ మీకు దీనిపైన ఆయిల్ యాడ్ చేయాలంటే ఆయిల్ కూడా యాడ్ చేయొచ్చు. చాలా simple. Thank you for watching. ఒకవేళ మీ దగ్గర అలాంటి జాలీస్ లేవు అని అంటే మాత్రం గ్యాస్ మీద ఇగోండి ఇలా ఫుల్కా అనేది చెప్పిన ప్రాసెస్గా తవా పైన ఫస్ట్ ఒక 30 to 15 seconds దాకా అవనిచ్చిన తర్వాత దాన్ని తీసుకొని గ్యాస్ మీద డైరెక్ట్గా ఇట్లా పెట్టేసుకుంటే కూడా ఫుల్కాస్ అనేవి భలే మెత్తగా నీట్గా అవుతాయి. అంతే అండి, ఈజీ.